దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. ఒక్కొక్కసారి ఆయనకు అనుకున్నట్లుగా ఆయన అనుకున్న షేపులో మనం తయారవ్వలేదు అనుకోండి, మరలా ఏం చేస్తాడు? ఆ షేప్ వచ్చేంత వరకు ఇంకో దెబ్బ దాంతో కొడతాడనమాట. ఆ రాయిని కింద పెట్టుకుని పైనుంచి వాళ్ళు కొడతా ఉంటారు. కొడుతూ కొడుతూ దాన్ని అనుకున్న షేప్కి తయారు చేస్తారు. ఒక్కోసారి మనకి ఏంటి శోధనలు, ఏంటి కష్టాలు ఏంటి అని మనం చాలాసార్లు బాధపడుతూ ఉంటాం. అందుకే అనుభవం ద్వారా స్వయంగా నేర్పించడం కోసం అని చెప్పి దేవుడు ఎక్కడికి వెళ్ళమన్నాడు? యిర్మీయా ప్రవక్తని కుమ్మరి ఇంటికి వెళ్ళమని చెప్పాడు. ఆయన తను తయారు చేయాలనుకున్న కుండను సరైన షేపుకి వచ్చేటప్పటికి అది ఒక్కొక్కసారి విడిపోతూ ఉంటుంది. కానీ అయినా వదిలిపెట్టాడు ఆయన. మరలా దాన్ని సారి మీద వేసి మరలా దాన్ని నీట్గా తను అనుకున్నట్లుగా దేవుడు తయారు చేస్తున్నాడు.